హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేను కువైట్లో Supermarket దగ్గర ఉన్నానండి. ఒకసారి ఇక్కడ ఉన్న లొకేషన్ చూద్దాము రండి. ఫ్రూట్స్ చూడండి ఎలా ఉన్నాయో, అన్ని రకాలు ఇక్కడ మనకి దొరుకుతాయండి. ఆపిల్లో 4 రకాలు ఉన్నట్టున్నాయి ఇవన్నీ. కాకపోతే రేట్ ఎక్కువే అండి ఇక్కడ, మన ఇండియాతో పోల్చుకుంటే ఇక్కడ రేట్ ఎక్కువే. బనానా చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. A to Z మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి. ఇది హవాలీ సుల్తాన్ అండి. ఇది ఒకవేళ కువైట్లో మీరు ఎక్కడన్నా ఉంటే మీకు ఇది అర్థమవు ఉండొచ్చు, అర్థమవుతుంది మీకు కువైట్లో ఒకవేళ ఉంటే. చూడండి భలే ఉన్నాయండి, చూడడానికి అయితే మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. గ్రీన్ యాపిల్, రెడ్ యాపిల్ బాగున్నాయి.